సాధారణంగా ఎప్పుడైనా సరే ఏదైనా కార్యక్రమం ప్రారంభం చేస్తే తప్పకుండా మనందరం చెప్పవలసినటువంటి శ్లోకం ఒకటి ఉంటుంది ఏదైనా ఒక పెద్ద కార్యాన్ని ప్రారంభం చేసే ముందు ఆ రోజు దినచర్యని ప్రారంభం చేసే ముందు పూజా కార్యక్రమంలో మొట్టమొదటి పూజలో మొదట చెప్పవలసిన శ్లోకం సుముఖశ్చకదంతశ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయక ధూమకేతుర్గణాధ్యక్ష వక్రతుండ శూర్పకర్ణో హీరంబ స్కందపూర్వజ షోడసైతాని నామాని ఎప్పటే చునియాగపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే తావార్యు విఘ్నస్తాయత అది శ్లోకం హిందిలో విఘ్నేశ్వరుడికి పదహారు నామాలు చెప్తారు ఈ పదహారు నామాలు షోడశైతాని నామాని అని ఇంట్లో ఈ పదహారు నామాలు చెప్పేవాడు తప్పకుండా ఉండాలి అని ప్రతి ఇంట్లోనూ కూడా ఈ పదహారు నామాలు చెప్పబడాలి